Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్సిపి ఒక పిలిపించిన ధర్నా చేయమని. వెన్నుపోటు అంటే అర్థం తెలియనటువంటి పార్టీ, వెన్నుపోటు అంటే దేనికి ఉపయోగపడద్దో చెప్పలేని పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ. అసలు వెన్నుపోటుకే care of address Jaganmohan Reddy. యాక్చువల్గా మీరు ఇచ్చినటువంటి పదానికి ప్రజానికం నవ్వుకుంటున్నారు. నిన్న ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా నిన్న ప్రజలంతా భావిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏదైతే మొత్తం వెన్నుపోటు రాజకీయాలు పెట్టారో, హత్యా రాజకీయాలు తీసుకొచ్చారో, ఈ రాష్ట్రాన్ని ఎవరైతే సర్వనాశనం చేశారో వాళ్ళని ప్రజలు ఇంటికి పంపించేసి 164 సీట్లు నీకు వ్యతిరేకంగా ఇచ్చి, నీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చి ఒక 11 రెడ్డిగా నిన్ను నిలిపే సంగతి నువ్వు మర్చిపోయి ఉంటావు. అది వెన్నుపోటు ఎలా అవుతుంది? అదొక ప్రజల తీర్పు. వెన్నుపోటు రాజకీయాలకి, రాక్షసపు రాజకీయాలకి ఒక గుణపాఠం నిన్న. అదే రకంగా సంవత్సర కాలం అయిపోయింది, వైసీపీ ఏ అని వైసీపీ వాళ్ళు చెప్తారు, తెలుగుదేశం ఏం చేయలేదని. నేను ఒకటే అడుగుతున్నా, ఈ పనికి మాలిన పార్టీ నాయకుల్ని, వైసీపీ పార్టీ కాదు అది, పనికి మాలిన పార్టీ. 2000 పెన్షన్ని ఒకేసారి 4000 చేసి, అంతకుముందు 2 నెలలకి 2 రోజుల 4 ఇచ్చి, మొదట నెల భారతదేశంలోకెల్లా 8,000 రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమి ప్రభుత్వం. అదే రకంగా ప్రజానికానికి ఏ మాట ఇచ్చామో గ్యాస్ కనెక్షన్లు ఇవ్వటం జరిగింది. అతి త్వరలో ఉచిత బస్సు ఇవ్వటం జరుగుతుంది. అదే రకంగా తల్లికి వందనం పేరుతో అతి త్వరలో ఇవ్వబోతున్నాం. రైతు భరోసా కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నాం. ఈ రాష్ట్రానికి 10 లక్షల కోట్లు అప్పులు చేసి సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి నువ్వు కాదా అని అడుగుతున్నా. నీ 5 ఏళ్ల కాలంలో ఈ రాష్ట్రంలో, భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్. నీ పరిపాలనలో ఒకసారి విశాఖపట్నం అన్నావు, ఒకసారి కర్నూలు అన్నావు, ఒక్కసారి ఏదో అన్నావు, చివరికి 5 ఏళ్ళు రాజధానే లేనటువంటి వెన్నుపోటు పార్టీ నీ పార్టీ. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఒక పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ 10 లక్షల కోట్లకు వడ్డీలు కడుతూ సంక్షేమ కార్యక్రమాల వైపు పరుగులు తీస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు 1వ తేదీకే పెన్షన్ లేటు కాకుండా ఉదయం 6 గంటలకే మంత్రులు ఉంటే మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఉంటే కార్యకర్తల ద్వారా ఇస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మొత్తం కూటమి ప్రభుత్వం. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే వెన్నుపోటు రాజకీయాలు. ఎవరైనా ఒక్కసారి కానీ ఓడిపోయినా, ఒక్కసారి దెబ్బతిన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆత్మ పరిశీలన అంటూ ఏమీ లేదు. నేను ఒకటి అడుగుతున్నా జగన్, జగన్ ఒకటి అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా మీ పార్టీ వాళ్ళు. నువ్వు రాష్ట్రంలో నిన్న వెన్నుపోటు దినంగా పిలిపించావు. ఏ నాయకుడైనా ఒక పిలిపిస్తే ఎక్కడో ఒక దగ్గర పాల్గొంటాడు. మరి నువ్వు పిలిపించేసి బెంగళూరు పోయి కూర్చున్నావంటే బెంగళూరు మీద ఎంత మమకారం ఉందో ఈరోజు ప్రజానీకానికి అర్థమవుతుంది. మరి వెన్నుపోటు అంటున్నావు, నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, దమ్ముంటే నువ్వెట్టా సమాధానం చెప్పలేవు. నీ స్టేజ్ నాది కాదు. నెల్లూరు జిల్లాలో ఎవడైనా ఎక్కడైనా దమ్ముంటే నా సమాధానం చెప్పండి, వచ్చేదానికి సిద్ధం. మీ నాన్నని నమ్ముకొని ఒక రామ లక్షలుగా ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోయి మీ నాన్నకు సేవ చేసినటువంటి మీ చిన్నాన్న వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించింది ఎవరు? వెన్నుపోటు చేయించింది ఎవరు? జగన్ సమాధానం చెప్పు. మీ నాన్నగారికి కుడిభుజంగా ఉండి ఆనాడు ఈనాడు పేపర్ యాంటీ చేస్తుందని దాని మీద అనేక కేసులు వేసి మీ నాన్న కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి రాజమండ్రి ఎక్స్ఎంపీ ఉండవల్లిని వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్.
మీ నాన్నని ఒకసారి బద్వేలో చంపబోతే అడ్డం పోయి బుల్లెట్ని తన కుడి భుజంలో దించుకున్న సూర్యుడికి వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్? మీ నాన్నకి చిన్ననాటి స్నేహితుడు డిఎల్ రవీంద్రారెడ్డి డాక్టర్ క్లాస్మేట్ వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్? చెప్పు సమాధానం. నవమాసాలు మోసి నిన్ను కన్ని జగన్ బాబు జగన్ బాబు అంటూ నీ కోసం తిరిగి నిన్ను ముఖ్యమంత్రి చేసిన నీ తల్లి వాటాల మీద కూడా కోర్టుకు వెళ్ళి నీ తల్లిని గెంటేసావంటే సిగ్గు లేదా నీకు అడుగుతున్నా. అంతకన్నా వెన్నుపోటు ఉందా అని అడుగుతున్నా. నీ చెల్లి నీ కోసం నీ రక్తం మీ నాన్నతోటి నీతోటి సమానంగా రక్తం పంచుకున్నటువంటి నీ చెల్లి షర్మిల గారు ఆస్తి పడద్దని ఇంట్లో నుంచి గెంటేసి రాజ్యసభ సభ్యత్వం అడిగినా ఇవ్వకుండా ఆమె రోడ్లోకి నెట్టినటువంటి ఘనత నీది కాదా? అది వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా. వెన్నుపోటుకే కేర్ ఆఫ్ అడ్రస్ YSRCP party. నువ్వా తెలుగుదేశం పార్టీని అనేది అసలు అర్థం ఉందా? ప్రజలు వేలాదిగా లక్షలాదిగా కోట్లాది మంది వచ్చి మా కుమ్మడిగా ఓట్లు వేస్తే మరి ఈరోజు వచ్చి సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పార్టీ అని నువ్వు ఉద్యమాలు చేయమంటే సిగ్గు లేదా అని అడుగుతున్నా. నువ్వేం చెప్పావు 2019 ఎన్నికల ముందు? మద్యాన్ని నిషేధిస్తా, అంచెల వారీగా నిషేధిస్తా, నిషేధిస్తేనే మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతా. సిగ్గులేదా నీకు? సిగ్గులేదా నీకు అని అడుగుతున్నా. మద్యాన్ని రద్దు చేసే సంగతి పక్కన పెడదాం. నకిలీ మద్యం ఒక ఆయన లోపల ఉన్నాడు కేసులో, జిల్లా అధ్యక్షుడు. నకిలీ మద్యాన్ని తయారు చేసి జగన్ బ్రాండ్ పెట్టి వందల కోట్ల రూపాయలు నీ ఖాతాలో వేసుకుంది వాస్తవం కాదా? నువ్వు మద్యాన్ని రద్దు చేస్తానని చెప్పింది అబద్ధమా? ఈ రోజుకి రికార్డులు ఉన్నాయి. సిగ్గులేని జగన్. మళ్ళీ దానికి చెప్పడం ఒక దానికి పేరు, ఒక మద్యం క్వార్టర్ బాటిల్ మీద దానికి ప్రెసిడెంట్ మెడల్ అంట. ప్రెసిడెంట్ మెడల్ అంటే ఎంత అత్యున్నతమైనదండి, భారత సైనికులకు ఇస్తారు. ఆ రోజు ఆయన మెడల్ వేసి మేము ధర్నా చేస్తే పక్క రోజు ఆపేశారు. సిగ్గు లేదా నీకు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి. మరి మీ ఆత్మగా భావించావు. మీ నాన్న ముఖ్యమంత్రి అయినప్పుడు మీ అమ్మ మీ నాన్న కేవీపీ మాకు ఆత్మ, కేవీపీ లేనిదే మేము లేము అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు జగన్. ఎక్కడున్నావు నువ్వు? అదే కేవీపీని చెంపదెబ్బ కొట్టి దూరంగా పెట్టి వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదా? కాదా చెప్పు. నీ తండ్రికి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు నీతోటి ఒక్కరైనా ఉండారా అని అడుగుతున్నా. నీ తండ్రికి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు నీతోటి ఎవరుండారని అడుగుతున్నా. దమ్ముంటే సమాధానం చెప్పండి జిల్లా నాయకత్వం. అసలు నిన్న వెన్నుపోటు దినం ఎలా అవుతుందో సమాధానం చెప్పమని అడుగుతున్నా. సిగ్గు లేకుండా ధర్నాలు అయితే ఒకదానికి మెచ్చుకోవచ్చు జగన్మోహన్ రెడ్డిని. ఈ సంవత్సర కాలంగా ఆయన తిట్టేదానికి మా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ అవకాశాలు తక్కువ. ఎందుకులే పిచ్చోడని వదిలేశారు. మంచి అవకాశం ఇచ్చావు, వెన్నుపోటు అని అబద్ధం చెప్పి మాకు ఒక మంచి అవకాశం ఇచ్చిన దానికి నీకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి పిచ్చి జగన్. తప్పదు కదా. మరి ఇన్ని జరుగుతూ ఉంటే రాష్ట్రంలో రౌడీ అంటే పచ్చ కావర్లోడికి లోకం అంతా పచ్చంగా కనపడద్దంట. తెనాలిలో రౌడీ షీటర్లు కొడితే నువ్వు రౌడీ కదా, రౌడీ షీటర్లు పోయి విచారించావంటే నిన్ను నాయకుడు అనాలా, రౌడీ అనాలనా, అంతకుడు అనాలనా, వెన్నుపోటుదారుడు అనాలనా, పనికి మాలినోడు అనాలా, అర్థం కావట్లా. ఆ రౌడీల్ని ఇరు పీడీ యాక్ట్ పెట్టి రౌడీలు విచారింపపోయావంటే అన్యాయం జరిగిందన్నావంటే నీకు మతిపోయిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయితే పగటి కళ్ళకంటున్నావు, నేను వస్తే మేము ఎంత చూస్తావు? ఏడకొస్తావు? ఏడకొస్తావు? జైల్లో ఉండాలనుకుంటున్నారు. నేను వస్తే నేను వస్తే అంటే మా కాడికి వస్తాడని. అక్కడికే నీ బతుకు. నీవు ఇంక వచ్చేది లేదు. నువ్వు పగటి కళ్ళకంటున్నావు, అది జరిగేది లేదు ఈ జన్మకి. నీకు ఇప్పుడు 11 రెడ్డి, నెక్స్ట్ సింగిల్ రెడ్డి అవుతావో డబల్ రెడ్డి అవుతావో నాకు తెలియదు. ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, వైసీపీ నాయకులు ఈ జిల్లాలో ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే మీరు మగాళ్ళైతే నా ప్రశ్నల సమాధానం చెప్పండి. ఇది తప్పని చెప్పండి, ఎక్కడికైనా వస్తా. దమ్ముంటే సమాధానం చెప్పాలి. వెన్నుపోటు దినం అంటే అసలు వైసీపీకి అర్థం తెలుసా అని అడుగుతున్నా. దానికి అర్థమే YSRCP party వెన్నుపోటు కేర్ ఆఫ్ ysrcp party. ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి. చంద్రబాబును కానీ కూటమిని కానీ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి పుట్టగదులుంటామని హెచ్చరిస్తున్నా. మా పార్టీ మంచిది కాబట్టి సరిపోయింది. మీ మీద ఒక్క కేసు పెట్టలా, మిమ్మల్ని ఒక ఇబ్బంది పెట్టలా. మేమే ఇబ్బంది పెట్టుంటే మీ పక్కన ఒక్క మనిషి నడిచేవాడు కాదు. అందుకే చెబుతున్నా, ఇంకొకసారి అనవసరంగా చంద్రబాబును ఏమన్నా అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నా.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు: విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.